అనకపల్లి జిల్లా మాకమేరపాలెం మండలం గిడతూరు గ్రామంలో సోమవారం పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన గౌరవ శాసనసభ స్పీకర్ చింతకాయల పాత్రుడు స్వయంగా లబ్దిదారుల వద్దకు వెళ్లి తమ చేతుల మీదుగా పెన్షన్ అందించారు ఈ సందర్భంగా స్పీకర్ మాట్లాడారు పెన్షన్ కార్యక్రమం ఈనాటిది కాదని స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ముప్పై ఐదు రూపాయలతో ఈ పథకాన్ని ప్రారంభించినట్లు గుర్తు చేశారు ఏ ఇతర రాష్ట్రంలో జరిగిన విధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం

ఇంతేది మా నాన్నగారు చచ్చిపోయారు కదా చచ్చిపోయినప్పుడు నెల రోజులు ఎడిసం తర్వాత మర్చిపోయాం సొంత తండ్రినే మర్చిపోన్సలు మర్చిపోం మర్చిపోతాం అదే మళ్ళీ అప్పుడప్పుడు ఇలాంటి మీటింగ్లు గుర్తు చేసుకుంటూ ఉండాలి ఇది పుడి పుడిది కాదు నందమూరి తారంగ రామారావు గారు ఉన్నప్పుడు ఎనభై మూడో సంవత్సరం అంటే సార్

ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఎంత కష్టాలు ఉన్నా కష్టాలున్నా చట్ట అరవై మూడు లక్షల పంతొమ్మిది వేల మూడు వందల తొమ్మిది మందికి ఇస్తున్నాం ఎంతమందికి పోతున్నాం అరవై మూడు లక్షల పంతొమ్మిది వేల మూడు వందల తొమ్మిది మందికి రాష్ట్రం మొత్తం ఇస్తున్నాం ప్రతి నెల ఒకటో ఇచ్చేస్తున్నాం పూర్వం ఏంటంటే రెండు మూడు రోజులు లేట్ అయింది అది కూడా లేదు వారికి నెలకి నెలకి ఎంత అవుతుందో మీకు తెలుసా అని అడుగుతున్నాను రెండు వేల రెండు వందలు కాదు రెండు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది కోట్ల అరవై ఏడు లక్షలు అవుతుందా రాష్ట్రానికి

మన నర్సీపట్నం జిల్లాలో నర్సీపట్నం నియోజకవర్గం నా ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్న నియోజకవర్గానికి ప్రతి నెల ఎంతమందికి తెలుసా మీకు నలభై ఒక్క వేల ఎనిమిది వందల ఇరవై రెండు మందికి మన నియోజకవర్గం మొత్తం నలభై ఒక్క వేల అంటే సుమారు రెండు వేల నలభై రెండు వేల దీనికి ఎంత ఖర్చు అవుతుంది తెలుసా నెలకి పదిహేడు కోట్ల డెబ్బై ఒక్క లక్ష నలభై మూడు వేలు నర్సిపట్ల చూస్తాం మాగారు పాలన మండలంలో ఎంతమంది పెన్షన్ చేశారు ప్రతి నెల పదివేల పదివేల ఇరవై నాలుగు మంది పెన్షన్ మీ మండలంలో పదివేల మంది నలభై రెండు మందికి ఒక్క మీ మండలంలోనే ప్రతి నెల ఒకటో తరగతి పెన్షన్ ఇస్తున్నాం తర్వాత గిడుతూ గ్రామానికి వస్తాం మీ గ్రామానికి వస్తాం మీ గ్రామానికి వచ్చినప్పుడు మీకు ఒక గ్రామంలోని ఎనిమిది వందల ఎనభై ఐదు మందికి ఇస్తున్నాం చంద్రబాబు నేను చంద్రబాబు నాయుడు గారు దానికి ఎంతో ఒకటి ఖర్చు తెలుసు మీకు ముప్పై ఆరు లక్షల యాభై వేలు అవుతుంది మా గారు మీ గిడుతూ ప్రతి నెల మీ ప్రతి నెల ఒకటో తారీఖుని మీ గ్రామానికి ఇచ్చే డబ్బు ముప్పై ఆరు లక్షల యాభై వేలుగా ఈ నెల కొత్తగా మా నర్సీపంట యోజనకి ఈ నెల మొన్న వచ్చేది మరి కొత్తగా నలభై రెండు మందికి భర్తలు చచ్చిపోతే ఈ నెల భర్తలు చచ్చిపోతే ఇప్పుడు మళ్ళీ కొత్తగా మీ ఇక్కడ కాన్స్టెన్సీలో నలభై రెండు మందికి నెల ఇచ్చేట అది కాకుండా మాంగా మండలంలో న్యూ విడోస్ భర్త తెచ్చిపోయిన వాళ్ళకి ఈ నెల మళ్ళీ ఎక్స్ట్రాగా తో ఎక్కడ ఎన్ని ఇబ్బందులు ఉన్నా పర్ఫార్డ్ చేయట్లేదు చేస్తారని వస్తున్నాం రెండోది ఏంటంటే మీరు గిరిజరు గ్రామానికి వస్తాం మీ గిరిజరి గ్రామానికి వచ్చినాక మనం వచ్చి ఎలక్షన్ అయ్యి వాళ్ళు అయింది మరి మీ జనాభా రాశారు ఇది ఇప్పుడు ఇప్పటికీ నేను గిరిచూరు గ్రామానికి அரவை லட்ச ரூபாய் இது ரோடே அவுன கதா அது கூட அப்புத ஒப்பு அரவை லட்சம் இச்சு மாகாரபால மண்டலம் கேவலம் சீசி ரோடு ட்ரெயில் சுவாமி மொத்தம் மண்டலம் அந்த சார் இது தெரிக்க உன்னது ட்ரெயின் தப்பு ఈ ఒక్క సంవత్సరంలో మీ మాగపాలెం మండలానికి సిసి రోడ్లు కానీ గ్రైండ్కి కానీ శ్మశానాలకు కానీ నూట ఇరవై ఏడు వర్ట్లు ఇచ్చారా నూట ఇరవై ఏడు వర్ట్లు దానికి డబ్బు ఎంత ఇచ్చింది సార్ పన్నెండు కోట్ల నలభై ఒక్క లక్షలు ఇచ్చారు మీ మండలానికి ఒక్క మండలానికి మంచిగా నర్సీపట్నం నాదవరం ఇవన్నీ కాకుండా మీ ఒక్క మండలానికి తర్వాత మొన్న కొంత పుకారు పెట్టారు ఫ్యాన్షన్ తీసేస్తారు చంద్రబాబు నాయుడు నీకు తెలిసి ఉంటుంది ఆ విషయం పని పాటలు ఉంటాను కదా రాతూ ఉంటారు చెప్తూ ఉంటాడు ఫ్యాన్షన్ తీయట్లేదమ్మా ఫ్యాన్షన్ అబద్ధం అది అంతా కాకపోతే దొంగ ఫ్యాన్షన్ తీసేస్తాం దొంగ బాధ్యత అంటున్నాను నిజంగా ముసలి వాళ్ళకి కాళ్ళు లేని వాళ్ళకి కళ్ళు లేని వాళ్ళకి ఇద్దాం నాది బాధ్యత ఇటువంటి దొంగలు రాష్ట్రంలో లక్ష మంది ఉన్నారు లక్ష మందికి నెలకి మనిషికి ఆరు వేలు ఇస్తున్నారు మనిషికి లక్ష మందికి అమ్మ లెక్క ఏమి మనిషికి లక్ష మందికి నెలకి ఆరు వేలకి నెలకి ఎంత చెప్పు అరవై కోట్లు అమ్మ అరవై వందలు కాదు అరవై వేలు కాదు నెలకి అరవై కోట్లు తినేస్తారు వీళ్ళు దొంగలు నెలకి సంవత్సరాలకి ఎంత చెప్పండి సంవత్సరానికి ఎంత చేసాం ఏడు వందల ఇరవై కోట్లు ఏడు వందల ఇరవై కోట్లు ఆ డబ్బుతో నర్సిపోవడం అంత అన్నీ చూడవాలి గ్రామాలకు రోడ్డే చూడాలి సంవత్సరానికి ఏడు వందల ఎనభై కోట్లు తినేస్తున్నారు సంవత్సరాలు లెక్క చెప్పాను ఐదు సంవత్సరాలు లెక్కేయండి ఏ లెక్కేయండి మూడు ఐదు సంవత్సరాలు లెక్క అయితే మూడు వేల ఆరు వందల కోట్లు ఆ మూడు వేల ఆరు వందల కోట్లు దొంగలకు ఇచ్చి వదులు పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తే ఎంత మంది రైతులు బాగుపడతారు ఆడవాళ్ళు తిరిగిపోవచ్చు కానీ మీరు చదువుకున్న పొరవాళ్ళు చాలా మంది ఉన్నారు చాలా మంచి మీరు ఆడవాళ్ళు చాలా చదువుకున్న వాళ్ళు ఉన్నారు అమ్మాయి ఫర్షను భారతదేశంలో మన రాజ రాష్ట్రం ప్రసవాలు తెలియని చెప్తాను మళ్ళా రాష్ట్రం చాలా ఉన్నాయమ్మ అన్ని రాష్ట్రాల్లో కన్సిస్తున్నారు అన్ని రాష్ట్రాల్లో ఇస్తున్నారు మళ్ళాగే ఎంత ఇస్తారు తెలుసా అక్కడ తెలంగాణ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం కదా హైదరాబాద్ అక్కడ ముఖ్యమంత్రిగా అంతేస్తారు పెన్షన్ వేలు ఇచ్చారు అక్కడ రెండు వేలే రెండు వేలు ఇస్తారమ్మా పక్క రాష్ట్రంలో కేరళ అక్కడ ఎంత ఇస్తారు పెన్షన్ నెలకే పదహారు వందలు పదహారు వందలు అలాగే తమిళనాడు చెన్నై చెన్నై తమిళనాడు చెన్నై అక్కడ ఎంత ఇస్తారు తెసా నెలకి వెయ్యి రూపాయలు ఇస్తాం కనెక్షన్ మనం ఎంత ఇస్తున్నాం నాలుగు వేలు ఇస్తున్నాం అంటే ఈ తేడా తెలియ తెలియబష్టం చెప్పాలి చెప్పాలని బాధ్యులు చెప్తాం విషకాలి అలాగే మహారాష్ట్ర మహారాష్ట్ర మంచి రాష్ట్రం మనకంటే డబ్బులున్న రాష్ట్రం అక్కడ కూడా నెలకి అక్కడ ఇస్తారు అలాగే గుజరాత్ గుజరాత్ అంటే ఎవరు మీకు ఇప్పుడు ప్రధానమంత్రి గారి రాష్ట్రం ప్రధానమంత్రి ఎవరు తీసారు మోడీ గారి రాష్ట్రం సొంత రాష్ట్రం ఆ రాష్ట్రంలో తెలుసా మీకు ఏడు వందల యాభై రూపాయలు మోడీ గారు రాష్ట్రంలో ఏడు వందల యాభై రూపాయలు తోటే మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలతో బెంగళూరు బెంగళూరు ఉన్న ఊరు కర్ణాటక రాష్ట్రం భారతదేశం మొత్తం మీద ఎక్కువ డబ్బులున్న రాష్ట్రం కర్ణాటక അക്കാ ദിനോ ഏഴു വള യാ നിലക അല്ല അപ്പഴ രാഷ്ട്രം രാഷ്ട്രം തന്നെ ഒരിസ ഒരിസ ഉണ്ട് കമ്മിക്കാൻ അമ്മ മറ്റേ ഉടൻ കഴിഞ്ഞ ഒരിസ ആ രാഷ്ട്രീയം മൊറേല இப்ப அப்படிக்கை ஊர் பிடிச்சி வெள்ளாரு அந்த பிடிச்சி எந்தஸ் அப்படின் ஆடவாட ஒரிசா அம்மா நூபாய் நேரம் இப்போ சின்ன விஷயம் ஆக பீகார் அணி பீகார் இப்படி மன ஏரியும் மொத்த நார் வந்து கட முடியும் ఉన్నాట్లు వస్తారు ముందు ఆడవాళ్ళు మొగ్గులు మన ఏరియా ఆ రాష్ట్రంలో ఫెన్షన్ ఎంత తెలుసు నాలుగు వందల రూపాయలు అంటే భారతదేశంలో ఎక్కడా లేదు ఫెన్షన్ చంద్రబాబు నాయుడు ఇస్తున్నారు అంటే ఇది గొప్పగా గొప్పకు చెప్పట్లేదు మనం ఆ రోజు అంక్షాం కాబట్టి మాట్లాడు పెట్టుకున్నాం మంచో చెడ్డో కష్టమో నష్టమో అది మిగతా రాష్ట్రాలకి మనకి ఇప్పుడు చెరువు నిన్న తెలిసి ఉదయం చేసేది ఆరు గంటలు చేస్తే ఈ చెరువు గండి కొట్టిందని తెలిసింది నాకు నేను వెంటనే ఆఫీస్ పంపించాను ఆ చెరువు కొట్టి నాకు చెరువు పడిపోతే మా గిడుతులు పంటలకు ఇబ్బంది అంటే కలెక్టర్ గారితో వెంటనే మాట్లాడి ఆర్డ్యతో మాట్లాడి ప్రస్తుతం అందరూ టెంపరీగా ఈ పంట పండి వరకు టెంపరీగా మూడు లక్షలు వచ్చేందుకు ఇరిగేషన్ ఆ బ్రిడ్జి దగ్గర ఉన్నారు అక్కడికి నేను ఎంత టోటల్కి మూడు లక్షల రూపాయలు కావాలన్నారు ఆ మూడు లక్షల రూపాయలు కలుస్తున్నారు కానీ మూడు లక్షలు ఇస్తే మీ దగ్గర ఏం చేస్తే ఈ సంవత్సరం పంటకి ఇబ్బంది ఉండదు పంట పండించిన తర్వాత నేను మళ్ళీ పూర్తిగా ఇరవై లక్షల వద్దట వాళ్ళ గురించి ఏర్పాటు చేస్తాను మీరు కూడా ఈ సందర్భంలో మీ అందరికీ మనం తీయడానికి సిద్ధంగా ఉన్నా అరవై తొమ్మిది సంవత్సరాలు వచ్చింది ఎప్పుడు వరకు ఉంటాము పోతాము ఎవరు తెలుసు అదే ఉన్న నాడు ఏం చేయాలి తప్పనితో నేను ఉన్నాను పేరెంట్కి చెప్పింది అందరు మధ్యలో చేసి చేస్తాను దాన్ని సహకరించాలి నేను నేను నాలుగో తారంగా రక్తదానం పెట్టాను ఎందుకు పెట్టాను నాకోసమా రక్తదానం క్యాంప్ పెట్టాను రచ్చిపాటు నాలుగో తరగతి నా పుట్టినరోజు నాకోసం మా అబ్బాయికి మా ఆవిడికి రక్తం కోసం ఎవరైనా ఏదైనా ఊర్లో యాక్సిడెంట్ డే లేదా ఆపరేషన్ చేసినప్పుడు రక్తం ఉండలేదు రక్తం కొనాలంటే విశాఖపట్నంలో ఏడు వేల రూపాయలు తీసుకుంటున్నారు ఒక ప్యాకెట్ నేను ఏదైనా పుట్టినరోజు రక్తం ఇవ్వండి ఊరికి పది మందులు అండి ఊరికి పది మందులు రక్తం ఇస్తే మన నియోజకవర్గంలో ఎవరికైనా రక్తం కావాల్సి వస్తే మనం ఫ్రీగా ఇద్దాం రక్తం డబ్బులు లేకుండా ఇస్తాం విశాఖపట్నం అది ఏడు వేలు ఒక ప్యాకెట్ ఒక ప్యాకెట్ చదువు రెండు ప్యాకెట్లు కావాలి పద్నాలుగు వేలు పేద కొనుక్కో లేకపోతున్నారు మీకు ఊరికి పది మంది తీసుకురండి పది మందికి మనిషికి లక్ష రూపాయలు చొప్పుడానికి పది లక్షలు ఇస్తాను ఆ మనుషులకి కాదు ఆ డబ్బుతో మీ ఊళ్ళో ఏదో తీసుకోండి లేదు పదిహేను మందిని తీసుకుంటాం ఇంకో పదిహేను లక్షలు ఇస్తాం ஓகேடா ஒப்பந்தம் ஒப்பந்தம் ஓகே ஓகே தப்படா நம்மா சொல்லு